ఏపీలో ఎన్నికల వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైఎస్ వివేకా హత్య తర్వాత Pulivendhula రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. కొంతకాలంగా ముఖ్యమంత్రి జగన్ లక్ష్యంగా విమర్శలు చేస్తున్న వివేకా కుమార్తె Sunitha రాజకీయ ప్రకటనకు సిద్ధమయ్యారు. ఇందుకు ముహూర్తం ఖరారు చేశారు. వచ్చే ఎన్నికల్లో పోటీ ఖాయంగా కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు Sunitha పొలిటికల్ ఎంట్రీతో కడప జిల్లాలో కొత్త లెక్కలు తెరమీదకు వస్తున్నాయి. వివేకా కుమార్తె Sunitha రాజకీయ ప్రకటనకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఈ నెల పదిహేనున వైఎస్ వివేకా ఐదో వర్ధంతి. అదే రోజున Pulivendhula వేదికగా రాజకీయ ప్రకటన చేయాలని డిసైడ్ అయ్యారు. వివేకా హత్య తర్వాత చోటు చేసుకున్న వరుస పరిణామాలు ఇప్పుడు ఎన్నికల వేళ కొత్త రాజకీయ సమీకరణాలకు కారణంగా నిలుస్తున్నాయి. ఇప్పటికే Sunitha వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డిపైన వివేకా హత్య కేసులో పలు ఆరోపణలు చేశారు. అవినాష్ పైన న్యాయ పోరాటం చేస్తున్నారు. తాజాగా ఢిల్లీలో మీడియా సమావేశంలోనూ వచ్చే ఎన్నికల్లో తన సోదరులకు ఓటు వేయొద్దని పిలుపునిచ్చారు. వివేకా తల్లి వచ్చే ఎన్నికల్లో TDP నుంచి కడప ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం సాగుతుంది. ఇదే సమయంలో Sunitha రాజకీయంగా ప్రకటన చేసేందుకు సిద్ధమయ్యారు. షర్మిల కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా ఉండడంతో కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. అయితే Sunithaకు తొలి నుంచి చంద్రబాబు ఆయనకు మద్దతుగా నిలుస్తున్నారు. తన తండ్రిని హత్య చేసిన వారిని శిక్షించాలంటూ పోరాటం చేస్తున్న Sunithaకు మద్దతుగా నిలవాలని చంద్రబాబు పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. జగన్ కంచుకోటగా ఉన్న కడప జిల్లాలో అంగీకరిస్తేనే Sunitha లేదా సౌభాగ్యమ్మ తమ పార్టీ నుంచి పోటీలో దించాలని భావిస్తున్నారు. ఈ దిశగా మంతనాలు సాగుతున్నట్లు సమాచారం. అటు షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది కీలకంగా మారనుంది. ఈ సమయంలో Sunitha రాజకీయ ప్రకటన కడప రాజకీయాల్లో ఉత్కంఠ పెంచుతుంది. ఈ నెల పదిహేనున కడపలో Sunitha, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వైసీపీకి వ్యతిరేకంగా తమ రాజకీయ నిర్ణయం గురించి ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే TDPకి మద్దతుగా నిలిచినా Sunitha నేరుగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదని భావిస్తున్నారు. సౌభాగ్యమ్మ పోటీలో ఉంటారని చెబుతున్నారు. అయితే TDP అధినాయకత్వం మాత్రం Sunithaను పోటీ చేయాలని కోరుతున్నట్లు తెలుస్తుంది. దీంతో తమ మద్దతుదారులతో సమావేశమై తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. TDPలోనే చేరుతారా లేక షర్మిలతో కలిసి రాజకీయ పోరాటం సాగించేందుకు కాంగ్రెస్లో చేరుతారా అనేది స్పష్టత రావాల్సి ఉందని మద్దతుదారులు చెబుతున్నారు. దీంతో ఈ నెల పదిహేనున Sunitha చేయబోయే రాజకీయ ప్రకటనపై ఆసక్తి నెలకొంది.